వ్యావహారికమైన సమస్తము విశేషం. అందుకని ఆత్మ యొక్క మొదటి లక్షణం అవ్యవహారి. ఆత్మ అవ్యవహారి, అదే వ్యవహరించదు. ప్రకాశం అనే దానికి వ్యవహారం లేనే లేదు. ప్రకాశంలో కనబడే కలలకు ఉంటుంది వ్యవహారం, కల కనేవాడికి ఉంటుంది వ్యవహారం. ప్రకాశానికి ఎందుకు ఉంటుంది? ఉండదు. నేను ప్రకాశ స్వరూపుడు అని కలను త్యజించాలి, ప్రకాశమే నేనుగా ఉండాలి. ఆత్మజ్ఞానంలో మొట్టమొదటి లక్షణం ఇది. ఎవరి బుద్ధికైతే అగ్రహణం, అన్యథాగ్రహణం అనే రెండు దోషాలు నివృత్తి మార్గంలో నివర్తించబడతాయో, నివృత్తి మార్గంలో మొదటి మెట్టు వైరాగ్యం, రెండవ మెట్టు జ్ఞానం. వైరాగ్యం వలన అన్యథాగ్రహణం పోతుంది, సద్వస్తు జ్ఞానం కలుగుతుంది. సద్వస్తు జ్ఞానం వలన అగ్రహణం పోతుంది. జ్ఞానం లేకుండా అగ్రహణం పోదు, వైరాగ్యం లేకుండా అన్యథాగ్రహణం పోదు. ఈ రెండు దోషాలు నివర్తించకపోతే మానవుడు ఆత్మజ్ఞానాన్ని పొందలేడు, తాను తానుగా ఉండలేడు. ప్రత్యగాత్మ పరమాత్మ ఎంతకాలం చదువుకున్నా, సాంఖ్య విచారణ ఎంతకాలం చెప్పిందే, 1000 సార్లు చెప్పినా, శ్రవణం చేసినా, విన్నా, చదివినా అది నిర్ణయానికి రాదు. వస్తేనే తారకం. ఎవరికైతే సాంఖ్య విచారణ అనుభవ నిర్ణయం అవుతుందో వాళ్ళకు మాత్రమే తారకం సిద్ధించినట్లు. వాళ్ళకి మాత్రమే, తుర్యనిష్ట కలిగిన వాళ్ళకి మాత్రమే అమనస్క స్థితిలో ప్రవేశం, లేకపోతే లేదు అని స్పష్టంగా శాస్త్రం నిర్దేశిస్తుంది. ఎక్కడ సందేహం ఉండదు శాస్త్రం చెప్పే మాటలలో, నిర్దుష్టంగా చెప్తుంది. అలా నిర్దుష్టంగా చెప్పే, అక్షర సత్యంగా చెప్పే శాస్త్రాలు ఉన్నాయి మనకి. అవన్నీ అనుభవ జ్ఞానం ఉన్నటువంటి బ్రహ్మనిష్టాగరిష్ఠులు చెప్పినటువంటి. ఏదో ఒకటి చెయ్యండిలే, ఏదో ఒకటి వినండిలే, ఏదో ఒకటి చేస్తే పర్వాలేదులే, ఎలా అయినా పర్వాలేదులే, అలా ఉండదు అక్కడ. ఎలా అయినా పర్వాలేదులే అంటే కాలు దిగిపోతుంది. అసిధారావ్రతం. కత్తి అంచు మీద నడవడిచేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఆలోచనను సాక్షిగా చూడాలి, ప్రతి వ్యవహారాన్ని సాక్షిగా చూడాలి, ప్రతి అనుభవాన్ని సాక్షిగా చూడాలి. సాక్షి సాధనలో నిష్ణాతుడై ఉండాలి.